కర్నూలు జిల్లా దేవనకొండ మండలం కపట్రాలలో యురేనియం తవ్వకాలకు ఏపీ ప్రభుత్వం బ్రేక్ వేయడంతో ఆయా గ్రామాల ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. C M Chandrababu, deputy C M Pawan Kalyan చిత్రపటాలకు కప్పట్రాళ్ల మహిళలు పాలాభిషేకం చేశారు. తమ కష్టాన్ని తీర్చారని ఏపీ ప్రభుత్వానికి రుణపడి ఉంటామన్నారు. దేవరకొండ మండలంలోని పలు గ్రామాల ప్రజలు కొద్ది రోజులుగా ఆందోళన చేస్తున్న తరుణంలో యురేనియం తవ్వకాలపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వారం క్రితం టీడీపీ నిజ నిర్ధారణ కమిటీ వేసిన సీఎం చంద్రబాబు ఆ కమిటీ ఆదేశాలతో యురేనియం తవ్వకాల ప్రక్రియ నిలిపివేయాలని ఆదేశించారు. ఇక యురేనియం తవ్వకాలపై ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినట్లు రెండు రోజుల క్రితం టీడీపీ నిజ నిర్ధారణ కమిటీ సభ్యుడు మంత్రి భరత్, జిల్లా కలెక్టర్లు ప్రకటించారు. దేవనకొండ మండల ప్రజలు ఆందోళన చెందవద్దని కర్నూలు జిల్లా కలెక్టర్ విజ్ఞప్తి చేశారు. ఈ క్రమంలోనే ఏపీ ప్రభుత్వ నిర్ణయంపై దేవనకొండ మండలంలోని ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, సో గత కొన్ని రోజులుగా ఈ యురేనియం బోర్వెల్స్ పరిశోధన కోసం చేస్తున్నటువంటి బోర్వెల్స్ తవ్వకాన్ని ఆపివేయాలంటూ విలేజర్స్ అందరూ కూడా ఆందోళన చేయడం జరిగింది. సో ఈ ఆందోళనలన్నీ కూడా ఆ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ప్రక్రియను ఇంతటితో నిలిపివేయాలి, ఎటువంటి తవ్వకాలు చేయకూడదని చెప్పేసి అందరికీ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో కప్పట్రాళ్ల రిజర్వ్ ఫారెస్ట్ చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, సో గత కొన్ని రోజులుగా ఈ యురేనియం బోర్వెల్స్ పరిశోధన కోసం చేస్తున్నటువంటి బోర్వెల్స్ తవ్వకాన్ని ఆపివేయాలంటూ విలేజర్స్ అందరూ కూడా ఆందోళన చేయడం జరిగింది. సో ఈ ఆందోళనలన్నీ కూడా ఆ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ప్రక్రియను ఇంతటితో నిలిపివేయాలి, ఎటువంటి తవ్వకాలు చేయకూడదని చెప్పేసి అందరికీ ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
కపట్రాల గ్రామం కాడ యురేనియం తవ్వకాలకి రెడీ అవుతున్న గవర్నమెంట్ అని చెప్పి అక్కడ ఉన్న వైసీపీ ఎమ్మెల్యే గారు కరెక్ట్ ఒక వారం క్రితం బీభత్సం చేశాడు. అక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా అల్లకల్లోలం చేసి ఇక్కడ యురేనియం తవ్వకాలు చేస్తే మొత్తం ఒక నూట యాభై కిలోమీటర్ రేడియస్ దాకా అందరికీ క్యాన్సర్ వస్తుంది, అన్ని ఊర్లు ఎగిరిపోతాయి, అన్ని పుకార్లు పుకార్లు వేసేటారు. మరి దాని ప్రకారం ఈరోజు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడితే యురేనియం తవ్వకాలు అనేది మన కాడ లేవు, అది ముందర కూడా ఎప్పుడు కూడా టేక్ ఆఫ్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ గా హామీ ఇస్తున్నాం మేము. మీరు దయచేసి అక్కడ ఉన్న ప్రజలకి ఇంకా ఇక్కడ ఉన్న మీడియా కూడా మీరు చెప్పండి అని చెప్పి మమ్మల్ని పంపించడం జరిగింది.
ఎమ్మెల్సీ గారు మేమందరం పోయి చంద్రబాబు గారికి అప్డేట్ చేయడం జరిగిందనమాట. ఈ ఉరేనియం సబ్జెక్టు లేనిపోని ఇష్యూస్ రైజ్ చేస్తున్నారు, ప్రజల్లో ఆందోళన తెస్తున్నారు అని చెప్పి చంద్రబాబు గారికి అప్డేట్ చేస్తే సార్ ఇమీడియట్ గా మంది పొలిటికల్ గవర్నెన్స్, పొలిటికల్ గవర్నెన్స్ అంటే ప్రజలకి ఏమన్నా ఇష్యూ ఉంటే ఇమీడియట్ గా అఫీషియల్స్ కి యాక్షన్ తీసుకోవాలా, సాల్వ్ చేయాలా అనేది ఉద్దేశం సార్ది. సో అందుకనే ఈరోజు శ్యామ్ బాబు గారు లీడ్ తీసుకోపోయి మాట్లాడి ఇమీడియట్ గా అక్కడ ఏమి కూడా డ్రిల్లింగ్ కానీ ఫర్దర్ యాక్టివిటీస్ ఏమి కూడా కొనసాగించరాదు అని చెప్పి ఆర్డర్ చేయమన్నారు. ఇప్పుడే మీతో మాట్లాడిన తర్వాత కలెక్టర్ గారితో కూడా మాట్లాడి ప్రొసీడింగ్స్ ఇవ్వబోతున్నాము. ఎమ్మెల్సీ.
ఈరోజు కర్నూలు జిల్లాలో యురేనియం తవ్వకాలు జరుగుతాయని, యురేనియం తవ్వకాలు జరగడం ద్వారా ప్రజల ఆరోగ్యం మీద, అక్కడ వాతావరణం మీద సమస్యలు ఏర్పడతాయని పెద్ద ఎత్తున వైసీపీ సోషల్ మీడియాలో ప్రచారం చేసి ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తా ఉంది. దానికి సమాధానం, క్లారిఫికేషన్ ఇవ్వాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది. ఈ విషయాన్ని ప్రజల దగ్గరికి తీసుకుపోవడానికి మీ ద్వారా ప్రయత్నం చేస్తా ఉన్నాం. యురేనియం తవ్వకాలన్నవి కర్నూలు జిల్లాలో జరగవు అనే విషయాన్ని ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్తా ఉన్నారు.